హాయ్ అండి, welcome back to Geethika's world. ఈరోజైతే నేను పన్నీర్ గ్రేవీ కర్రీ తయారు చేశాను, అది కూడా టమాటా లేకుండా. ఇది చాలామంది డాక్టర్స్ టమాటా తినొద్దని చాలామందికి చెప్తున్నారు. సో వాళ్ళకైతే యూజ్ అవుతుందని నేను చేశాను. ఇంట్లోనే పన్నీర్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. దానిలో కొంచెం ఆయిల్ వేసి వేయించి పక్కన పెట్టుకున్నాను. అలాగే 2 ఉల్లిపాయలు కట్ చేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసి కొంచెం సాల్ట్ వేసి వేయించి సైడ్ పెట్టుకున్నాను. అలాగే ఒక 2 ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, అలాగే ఒక బిర్యానీ ఆకు, చిన్న ఫ్లేవరు, మూడు లవంగాలు, చెక్క సైడ్ పెట్టుకున్నానండి. దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఎక్కువ ఆయిల్ వద్దు అనుకునే వాళ్ళకైతే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం ఇంకో స్పూన్ నేనైతే గీ వేస్తున్నాను, ఆవు నెయ్యి అండి ఇది. మీకు నచ్చితే బర్రె నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. అలాగే ఇది కొంచెం వేడెక్కినిచ్చాక మనం ఒక బిర్యానీ పువ్వు, చిన్న చెక్క, అలాగే 3 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసి ఒక 2 సెకండ్స్ వేయించుకోవాలి. పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, ఇంట్లో ఉండేవాటితో మనం చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు కర్రీని, అలాగే హెల్తీగా కూడా. దీంట్లో మీరు బటర్ కూడా యూస్ చేయొచ్చు. సో మీ ఆప్షన్, మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది వేసుకుని చేసుకోండి. ఇది వేగినాక 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని సన్నగా తరిగేసుకోవాలండి. అలాగే ఒక పచ్చిమిర్చి కట్ చేశాను, టేస్ట్ బాగుంటుంది అని. దీంట్లో కొంచెం కరివేపాకు వేసి అలాగే 1 స్పూన్ సాల్ట్ వేసి మనం మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. దీని మధ్యలో మూత తీస్తూ చూడండి మాడిపోకుండా. అలాగే సాల్ట్ మనం ఆల్రెడీ ఆనియన్ వేయించేటప్పుడు వేసాం, ఇప్పుడు కూడా వేస్తున్నాం కాబట్టి మీరు చూసుకొని వేయండి, లేదంటే ఎక్కువైపోతుంది. నేను ముందు ఆనియను అలాగే జీలకర్ర ధనియాలు వేయించేటప్పుడు వేసాను. దాంట్లో ఇంకొన్ని జీడిపప్పులు కూడా యాడ్ చేసుకొని దానిలో వాటర్ వేసి మనం పేస్ట్ చేసుకున్నాం. దీనిని అయితే ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఇప్పుడు కుక్ చేసుకోవాలండి. చికెన్ మటన్ తినకూడదు అనే వాళ్ళకైతే పన్నీర్తో చాలా రెసిపీస్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు హెల్త్ దృష్ట్యా చాలామందికి నాన్ వెజ్ మానేమని డాక్టర్స్ చెప్తున్నారు. సో వాళ్ళకైతే పన్నీర్ ఇస్తే చాలా ప్రోటీన్, హై ప్రోటీన్ అనేది ఉంటుంది. దీనిని మనం ఇంకా ఫ్రైగా చేసుకోవచ్చు, రకరకాల స్నాక్స్గా కూడా చేసి పెట్టవచ్చు. కానీ ఆయిల్ మసాలా తక్కువ యూజ్ చేయాలి. సో ఇంకోసారి కలిపి చూశాను, ఎందుకంటే స్టీల్ కడాయి కదా మాడిపోతుందని. అది మాడకుండా ఉడికిందో లేదో చూసుకొని ఇంకొక నిమిషం మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇది వేగినాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ జీడిపప్పు పేస్ట్ని వేసుకొని సరిపడా వాటర్ వేసుకొని ఇంకో 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. కడాయి పెట్టి మాత్రం పక్కకు పోవద్దు, ఎందుకంటే కర్రీ మాడిపోతే టేస్ట్ అంతా పాడైపోతుంది. అలాగే అడుగు అంటనివ్వకుండా వేయించుకోవాలి.
మీ కర్రీకి సరిపడా గ్రేవీ థిక్నెస్ చూసుకొని మీరు వాటర్ వేసుకోండి. నేనైతే ఒక గ్లాసుడు వాటర్, చిన్న గ్లాసుడు వాటర్ అయితే వేసా. టీ కప్ ఉంటుందిగా, ఆ టీ కప్పు గ్లాసు అంతే వేసా. నా గ్రేవీకి అయితే సరిపోయాయి. ఇంకా మీకు సరిపోయి అంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో దీనిని బాగా మిక్స్ చేసి మనం ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి మనం తర్వాత చూస్తే ఈ కర్రీ అనేది కుక్ అవుతుంది. ఎందుకంటే దీంట్లో పెద్దగా కుక్ అవ్వడానికి కూడా ఏం లేవు. ఆనియన్ అన్నీ మనం పేస్ట్ చేసాం, ముందే వేయించాం కాబట్టి ఒక్క జీడిపప్పు పచ్చిది వేసాము, రిమైనింగ్ అన్నీ వేయించినవేని. సో దీన్ని కుక్ అవ్వడానికి కూడా పెద్ద టైం ఏం తీసుకోదు. ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకుంటే గ్రేవీ అనేది కుక్ అయ్యి థిక్గా అవుతుంది. ఇప్పుడు మూత తీసి చూసేటప్పటికి కర్రీ థిక్గా అయింది కదండి, అంటే కుక్ అయినట్టు, అడుగంటకుండా ఇది బాగానే కుక్ అయ్యింది. సో ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అలాగే అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇంకో 5 మినిట్స్ అయితే మనం మూత పెట్టుకుంటే ఈ మసాలా అంతా ఈ గ్రేవీకి అనమాట పడుతుందండి. కాబట్టి పెద్ద ప్రాసెస్ ఏం కాదు, మన ఇంట్లో ఉండే వాటితో ఈజీగా చేసుకోవచ్చు, అలాగే టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చు. సో నా ఛానల్ ఫాలో అవ్వని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching. మీ టేస్ట్కి సరిపడా మీరు కారం వేసుకోండి, సాల్ట్ మాత్రం చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ 2 టైమ్స్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. సో ఇదంతా బాగా కలిపేసుకొని ఇంకో 5 మినిట్స్ మూత పెడితే చాలు, మన గ్రేవీ థిక్గా కుక్ అయిపోతుంది. మసాలా అంతా గ్రేవీకి పడుతుంది, కారం అన్నీ. మీ కారం మాత్రం కలర్ ఉంటే గ్రేవీ అనేది కలర్ వస్తుంది, కలర్ తక్కువ ఉంటే కలర్ తక్కువనే ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇది ఇంకా చపాతీతోనైతే వేరే లెవెల్. వేడివేడిగా చపాతీతో వేడివేడి కర్రీతో తింటే చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా హెల్దీ అని. సో దీన్ని ఇంకో 5 మినిట్స్ అయితే మనం మూత పెట్టేద్దాం. మీ థిక్నెస్ అయితే చూసుకోండి, నాకైతే థిక్నెస్ సరిపోయింది. ఒక 5 మినిట్స్ మూత పెడితే ఆ మసాలా పడుతుంది. ఇప్పుడు పన్నీర్ని మనం యాడ్ చేసుకోవాలి, వేయించిన పన్నీర్ని. ఇది బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెడితే మన కర్రీ అన్నీ రెడీ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, simple proses. వంట రాని వాళ్ళు కూడా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు. ఈ 2 మినిట్స్ తర్వాత తీసేటప్పుడు చూసారా, పన్నీర్ ఆల్రెడీ వేయించాం కాబట్టి పెద్ద టైం తీసుకోదు. మన గ్రేవీ థిక్గా రెడీ అయిపోయింది కర్రీ. ఇప్పుడు దీంట్లో మనం కొత్తిమీర వేసుకుంటే ఫైనల్లీ రెడీ. ఫ్రెష్ కొత్తిమీర వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. మీకు నచ్చితే పుదీనా కూడా వేసుకోండి. చూసారా, ఎంతో ఈజీగా సింపుల్గా తక్కువ టైంలో పన్నీర్ రెడీగా ఉంటే కర్రీ ఈజీగా చేసుకోవచ్చు. Thank you, bye bye. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ ఇవ్వండి, మర్చిపోవద్దు. Thank you for watching.